హాయ్ గాయ్స్, ఈ వీడియోలో వచ్చేసి నాకు subscribers ఇంతమంది 23K subscribers ఎలా వచ్చారు, మీరు ఏ ప్రకారంగా వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు వచ్చేసి subscribers అనేది వస్తారు, అలాగే వ్యూవర్స్ అనేది వస్తారు అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మిస్ అయిపోయారు అనుకోండి, టిప్స్ అయితే మిస్ అయిపోతారనమాట. సో ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం. అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే, welcome to Khaja Kuwait vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందులో మనం ఉండాలి. సో ఈ రోజు నాకు ఎంత సంతోషంగా ఉందిరా అంటే, ఒక రోజు రోజుకి నా youtube chanal వచ్చేసి ఇంప్రూవ్ అయితే అవుతా ఉన్నది. 23K subscribers అయితే కంప్లీట్ అయితే ఈ రోజుకి అయితే కంప్లీట్ అయిపోయాయి. ఈ కంప్లీట్ చేయడానికి నా సక్సెస్ వెనకాల వచ్చేసి నా subscribers అయితే చాలా మంది అయితే నాకైతే సపోర్ట్ చేస్తున్నారు. Brothers and sister, thank you so much. So ఈ రోజు నాకు ఇంత మోటివేషన్ గా నా youtube chanal వచ్చేసి గ్రో అవడానికి కారణము అది మీరే. సో మీరు లేకుండా ఉంటే నా ఛానల్ వచ్చేసి అసలు దానికి అర్థం అనేది ఉండిండదు. సో ఈరోజు నేను ఏం చెప్పదలుచుకోవాలనుకుంటున్నాను రా అంటే, ప్రతి ఒక్కరు కూడా యూట్యూబర్స్ అయితే చాలా మంది అయితే ఉంటారు. నేను ఇలాగ గ్రో కావడానికి కారణం ఏదిరా అని చెప్పేసి నేను ప్రతి ఒక్క 22 subscribers కూడా నేనైతే ఒక వీడియో అయితే చేసి పెట్టాను. అది కూడా ఒకసారి అయితే ఫాలో అవ్వండి. ఆ వీడియో చూసి తెలుసుకున్న వాళ్ళకి తెలుస్తుంది అనమాట. చిన్న యూట్యూబర్స్ అయితే చాలా మంది అయితే ఉన్నారు. పాపం వచ్చేసి వాళ్ళు ఎక్కువగా వచ్చేసి సఫర్ అవుతూ ఉన్నారు అనమాట. దేని వలన subscribers రావటం లేదు, నా వ్యూవర్స్ అయితే రావటం లేదు అని చెప్పేసి చాలా మంది అయితే సఫర్ అవుతున్నారు. సో దాని గురించి అయితే నేను వచ్చేసి ఈరోజు క్లియర్గా అయితే మీకు అయితే నేను ఇందులో అయితే వివరిస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. మీకు subscribers కావాలన్నా వ్యూవర్స్ కావాలన్నా మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఇది మాత్రము గుర్తు అయితే పెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. యూట్యూబ్లో మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం అయితే ఉంటుందన్నమాట. సో నేను కూడా 100 సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు చాలా డిసప్పాయింట్ అయితే ఉండేవాడిని అనమాట. సో ఎలాగరా అంటే, నా ఛానల్ వచ్చేసి గ్రో కావడం లేదు, నాకు subscribers రావటం లేదు అని చెప్పేసి నేనైతే ఏంద్రా ఇది యూట్యూబ్ చేయాలనుకున్నాను, బట్ అయితే నాకు సబ్స్క్రైబర్లు రావటం లేదు, వ్యూవర్స్ రావటం లేదు అని చెప్పేసి చాలా అయితే నేను చాలా సఫర్ అవుతా ఉండేవాడిని. దాని తర్వాత నేను ఒక వీడియో, షార్ట్ వీడియో పెట్టడం అయితే జరిగిందనమాట. ఆ షార్ట్ వీడియోకి వచ్చేసి అది వచ్చేసి ఒక 2.5 మిలియన్ వరకు అయితే వెళ్ళింది. ఆ వీడియో నా subscribers రావడానికి కారణము ఆ యొక్క వీడియోనే. ఆ ఒక్క వీడియోనే ఎన్ని subscribers ఇచ్చింటారని చెప్పేసి మీరైతే ఎంతమంది క్యాల్కులేట్ చేసింటారో నాకైతే తెలీదు. దానికే 16,000 subscribers అయితే నాకైతే వచ్చేసారనమాట. 2.7 మిలియన్ ఆ వీడియో వెళ్ళింది. ఆ ఒక్క వీడియోకే నాకు 16,000 subscribers అయితే వచ్చారు.
సో నా అందుకోసమే నేను చెప్పేది ఏంద్రా అంటే నా లైవ్ లోకి వచ్చే వాళ్ళు చాలా మంది అయితే నాకైతే సపోర్ట్ చేస్తున్నారు. అలాగే వచ్చేసి చిన్న చిన్న యూట్యూబర్స్ సిస్టర్స్ వచ్చేసి ఏదైనా ఉంటే టిప్స్ అయితే చెప్పండి అన్న అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. కాబట్టి నేనైతే నా యొక్క జెన్యూన్ గా అయితే నేనైతే చెప్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఏం చేస్తారా అంటే ఎక్కువగా మీరు షార్ట్స్ అయితే డైలీ టు డైలీ అయితే అప్లోడ్ చేయండి. షార్ట్స్ మీరు పెట్టడం వల్ల వచ్చేసి మీ ఛానల్ వచ్చేసి గ్రో అవుతుంది అనమాట. గ్రో అయ్యింది అనుకోండి, అలాగే ఆటోమేటిక్లీ మీకు వచ్చేసి subscribers అనేది అయితే వస్తారు. సో అలాగే మీకు ఇంకా మీకు వ్యూవర్స్ కానీ ఏదైనా కానీ మీకు ఖచ్చితంగా సపోర్టింగ్గా అయితే యూట్యూబ్ అనేది మీకైతే చేస్తుంది అనమాట. సో ఈరోజు నా సక్సెస్కి కారణము మన subscribers. సో ఎందుకు అంటే అందులో వచ్చేసి మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ వచ్చేసి నాకు ఈ మధ్య వచ్చేసి నేనైతే లైవ్స్ అయితే చాలా అయితే పెడుతున్నాను అనమాట. సో అలాగే లైవ్లు పెట్టడం వలన మీ మానిటైజేషన్ అవ్వాలన్నా కూడా లైవ్స్ అయితే పెట్టండి. ప్రతి ఒక్కరు కూడా మీకు 50 subscribers ఉన్నా చాలు, మీరు లైవ్లో అయితే పెట్టచ్చు అనమాట. పెట్టండి, ఎవరు రావట్లేదు, మా కామెంట్లు పెట్టట్లేదు అని చెప్పేసి అయితే మీరైతే డిసప్పాయింట్ అవ్వకండి. అవుతారు, ఖచ్చితంగా వస్తారనమాట. ఖచ్చితంగా మీకు వచ్చేసి మీరు మాట్లాడే పద్ధతి, మీ మాట్లాడే పద్ధతి యొక్క దానికి ఒక రిప్లైలు అయితే ఉంటాయి. లైవ్లు పెట్టేసినామా అయిపోయిందా అని చెప్పేసి ఉన్నట్టు కాదనమాట. అందులో వచ్చేసి చాలా మంది అయితే వస్తారు, మనం అయితే వాళ్ళకి రిప్లైలు ఇవ్వాలా. అందులో వచ్చేసి చాలా మంది బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళకు కూడా భరించుకొని ఉండాలా. లేదన్నామా అనుకోండి, వాడు ఏదో తుంటరి కామెంట్ పెట్టింటాడు, నేను వచ్చేసి ఆ బ్యాడ్ కామెంట్కి రిప్లై అయితే ఇచ్చేసాం అనుకోండి, మీ యూట్యూబ్కి అది వచ్చేసి చాలా ప్రాబ్లం అవుతుంది. సో అందుకోసం నేనేమంటాను అంటే మీకు ఖచ్చితంగా మీరు సక్సెస్ కావాలంటే కష్టపడండి యూట్యూబ్లో, ఖచ్చితంగా మీకు అనేది సక్సెస్ అనేది అయితే వస్తుంది అనమాట. నా గురించి నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను, అది మీకు అందరికీ తెలిసిండేది. బట్ అయినా కూడా నాకు నా subscribers ప్రతి ఒక్కరికి నేనైతే రుణపడి అయితే ఉంటాను. ఎందుకురా అంటే నాకైతే ఇంత పెద్ద సక్సెస్ అయితే ఇచ్చారనమాట. సో అందుకోసం నేను చాలా సంతోషంగా అయితే ఉన్నాను. ఇలాగే మీ సపోర్ట్ ఎల్లప్పుడూ కూడా నాకైతే ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీరు ఒకవేళ నా లైవ్కి ఎప్పుడైనా వచ్చారే అనుకోండి, ఖచ్చితంగా నేను వచ్చేసి మీకు కొద్దిగా మోటివేషన్ టిప్స్ అనేవి ఇస్తూ ఉంటాను. నా దాంట్లో వచ్చేసి ఒక రెస్పెక్ట్ అనేది ఉంటుంది, నా లైవ్స్ వచ్చేసి ఒక రెస్పెక్ట్ అనేది ఉంటుంది. మీకు ఏదైనా కానీ ఎవరైనా కానీ మీ గురించి తప్పుగా చెప్పడము ఇది చేయడము అలాగైతే నా లైవ్లో అయితే ఉండవు, వాళ్ళకందరికీ నేను తీసి పారేస్తూ ఉంటాను అనమాట. సో అందుకోసం వన్స్ మోర్ నేనేం చెప్తానంటే నేను చెప్పిన టిప్స్ వచ్చేసి ఫాలో అవ్వండి. ఖచ్చితంగా వచ్చేసి మీరు డైలీ 3 or 4 shorts అయితే అప్లోడ్ చేయండి. మీ ఛానల్కి వచ్చేసి కొద్దిగా గ్రో ఉంటుంది. ఆ గ్రోలో వచ్చేసి మీకు అలాగే వ్యూవర్స్ కానీ subscribers కానీ ఖచ్చితంగా అనేది వస్తారు. దయచేసి నేను చెప్పే టిప్స్ అయితే ఫాలో అవ్వండి. నేను కూడా అలాగే అయ్యాను. సో అందుకోసం నేను మీకైతే ఇంత ఇదిగా ఫ్రాంక్గా అయితే చెప్తున్నాను అనమాట. సో ఏదైనా కానీ ప్రతి ఒక్కరు కూడా మనకైతే చాలా మంది యూట్యూబర్స్ అయితే వచ్చేసి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కూడా పెద్ద పెద్ద యూట్యూబర్స్కి చూసి నేనైతే మురిసిపోయేవాడిని. సో ఎలాగరా వీళ్ళందరూ కూడా ఇంత ఇంత మిలియన్ subscribers ఉన్నారు వీళ్ళకి ఇలాగ అలాగా అని చెప్పేసి అది అయింది. ఈ రోజు ప్రకారం వరకు కూడా నాకైతే 23K subscribers రావడానికి మీరు ఎంతో సపోర్ట్ అయితే చేశారు. మీ సపోర్ట్ వచ్చేసి నాకు ఎల్లప్పుడూ అయితే కావాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. So once more thank you so much my all subscribers. అలాగే మీ సపోర్టు ఇలాగే చెయ్యండి. ఖచ్చితంగా నేను ఏదో ఒక సక్సెస్ అవ్వాలని చెప్పేసి నేను అయితే యూట్యూబ్ అయితే నేనైతే చేస్తున్నాను అనమాట. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఇలాగ ఉంటే నేను ఖచ్చితంగా ఏదో ఒక రోజు వచ్చేసి సక్సెస్ అనేది నేనైతే సాధిస్తాను. ప్రతి ఒక్కరికి thank you so much, రుణపడి ఉంటాను. సో అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఫ్రెండ్స్ అందరికీ నా ఛానల్ లింక్ వచ్చేసి షేర్ చేయండి. ఈ వీడియోకి మీకు ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టేసింది. అలాగే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.